ఆకాశం తాకే ఏ నేలకైనా ఆధారం కాదా ఈ నేలలు? ఆకాశం తాకే ఏ నేలకైనా ఆధారం కాదా ఈ నేలలు? పుడమిని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను, పుడమిని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను. నిరసన చూపకు నువ్వు ఏనాటికి. పక్కవాడి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, పక్కవాడి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, ఏ హాయి రాదోయి నీ వైపు మరువకు అది. నమ్మకు నమ్మకు నువ్వు నమ్మకు నమ్మకు, అరె నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరె కమ్ముకు వచ్చే ఈ మాయని. శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసేనా ఏకాకిలా? శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసేనా ఏకాకిలా? మురిసే నవ్వులు లేక విరిసే పువ్వులు లేక, మురిసే నవ్వులు లేక విరిసే పువ్వులు లేక, ఎవరికి చెందని గానం సాగించునా? పదుగురి సౌఖ్యం కోరే దినమే పండుగ కాదా? పదుగురి సౌఖ్యం కోరే దినమే పండుగ కాదా? ఆనాడు ఆనంద గీతాలు పలుకును కదా. గసదా నిదపా మమ్మ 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 the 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 సగ స నిద పద నిద ప మగ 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 సా.